Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు, అలాగే కొత్తకోట టమాటా ధరలు, బి కొత్తకోట టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ ఈ గోళీలు నా గోళీలు బాగుండేటివి, బాగా గట్టిగా ఉండేటివి. ఈ మిక్సింగ్ కాయలన్నీ నూరు రూపాయల నుంచి నూట యాభై రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు బాగుండేటివి. నెంబర్ వన్ ఐటాలు ఇట్లా సెకండ్ క్వాలిటీలో నెంబర్ వన్లు ఉండేటివి రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఏ వన్ నెంబర్ వన్ ఐటాలు బెస్ట్ క్వాలిటీలు లాంగ్ పోయే కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఈ మూడు మూడు యాభైలు కూడా చాలా ఐటాలు అంటే పడ్డాయి. మార్కెట్ మొత్తం చాలా ఐటాలు అయితే ఇవి పడ్డం జరిగింది. క్వాలిటీలు నెంబర్ వన్ దూరలు ఉంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు, మూడు వందల డెబ్బై రూపాయలు కూడా టాప్ రేట్ ఒక ఐటెం పడింది. నాలుగు వందలు సూపర్ టాప్ అయితే ములకలచెరువు మార్కెట్కి నాలుగు వందలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది ఈరోజు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ములకలచెరువులో రెండు వందల లోపల కాయలు లేదు, రెండు వందల పైనే కాయలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. ఇక బి కొత్తకోట విషయానికి వస్తే ఇక్కడ కూడా నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది. క్వాలిటీలు ఉంటే మూడు వందల నుంచి మూడు యాభై మూడు అరవై కూడా వెళ్ళాయని అక్కడక్కడ వెళ్ళాయి. ఇక కలర్ కాయలు ఇవన్నీ ఉంటే కలర్లు కూడా ఎక్కువ కలర్లు ఉన్నాయి, అవి ఉంటే రెండు వందలు రెండు వందల యాభై రెండు వందల అరవై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక ఈరోజు అన్ని మార్కెట్లో ధర అయితే భారీగానే పెరిగింది. ఇది ఈరోజు ములకలచెరువు బి కొత్తకోట సమాచారం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే please like and subscribe. Thank you.